కాబట్టి actuals in my opinion it may be around nine thousand crores. పోలేని అధ్యక్ష, what ever it is, ఇప్పుడు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పదమూడు వేల ఐదు వందల కోట్లు చూపించారు అధ్యక్ష. అంటే ఇంత డబ్బు వస్తుందనేది పదమూడు వేల ఐదు వందల కోట్లు అంటే సుమారు నాలుగు వేల కోట్ల రూపాయలు ఎక్స్ట్రా వస్తుంది అనేది బడ్జెట్లో చూపించిన విషయం అధ్యక్ష. ఈ ఎక్స్ట్రా ఎట్లా వస్తుంది? ఏమన్నా ఇదివరకు ఉన్న రేట్లను ఏమన్నా భారీగా పెంచేసే ఉద్దేశం ఏమన్నా ప్రభుత్వానికి ఉందా? ఇప్పటికే ఏమీ ట్రాన్సాక్షన్స్ లేక ఎక్కడ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్లో మీరు అబ్జర్వ్ చేస్తే అధ్యక్ష, టోటల్గా డిప్రిషియేట్ అయిపోయిన పరిస్థితి, అంటే రెడ్యూస్ అయిపోయింది అధ్యక్ష. అట్లాగే ఇదివరకు ఒకవేళ ఈ బడ్జెట్ చూసిన తర్వాత చాలా కంగారుగా ఉంది చాలామంది బిల్డర్స్కి. ఎంచేతంటే ఇదివరకు అధ్యక్ష ఏదైతే టూ థౌజండ్ ఫోర్టీన్ టు నైన్టీన్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్న సమయం, చంద్రబాబు నాయుడు గారు ఉన్న సమయంలో అధ్యక్ష, అంతకుముందు ఏదైతే ఫైవ్ పర్సెంట్ నాలా ట్యాక్స్ ఉందో దాన్ని టూ పర్సెంట్కి చేయడం జరిగింది అధ్యక్ష. అట్లాగే అది అర్బన్ ఏరియాస్లో, రూరల్ ఏరియాస్లో నైన్ పర్సెంట్ నాలా ట్యాక్స్ ఉండేది అధ్యక్ష, దాన్ని త్రీ పర్సెంట్ కింద తగ్గించడం జరిగింది అధ్యక్ష. మళ్ళీ ఈ దుర్మార్గపు ప్రభుత్వము, లాస్ట్ ప్రభుత్వము ఈ టూ పర్సెంట్ని త్రీ పర్సెంట్ని ఉండగా దాన్ని ఫైవ్ పర్సెంట్ చేస్తారు అధ్యక్ష, మళ్ళీ పెంచేశారు. పెంచేసి యథాతథంగా మళ్ళీ ఇప్పుడు కూడా అదే ఉంది. కాబట్టి గౌరవ మినిస్టర్ గారిని నేను కోరేది ఏంటంటే ఈ ఫైవ్ పర్సెంట్ బదులు దాన్ని తగ్గించవలసిన అవసరం ఉంది, పాత సిస్టమ్కి మనం వెళ్ళవలసిన అవసరం ఉంది అధ్యక్ష. ఇది ఒక్కటే కాకుండా మెయిన్ ప్రాబ్లం ఏమవుతుందంటే, ఎప్పుడైతే నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్ కన్వర్షన్ చేస్తున్నామో, అంటే అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్ కింద చేస్తున్నప్పుడు, అంతకుముందు ఏకర్ సపోజ్ ఒక ఎకరము కనుక ఐదు ఐదు యాభై లక్షలు కనుక యాభై లక్షల రూపాయలు దాని ఖరీదు ఉంటే అధ్యక్ష, ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఏదైతే అగ్రికల్చరల్ ల్యాండ్స్ని మనము నాన్ అగ్రికల్చరల్ కింద కన్వర్ట్ చేసేటప్పుడు గజాల రేటు మీద మనం ఫైవ్ పర్సెంట్ పే చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. ఆ రూల్ అది ఆ విధంగా పెట్టారు అధ్యక్ష. దానితోటి యాభై లక్షలు ఉన్న పొలము ఆల్మోస్ట్ పదిహేను కోట్లు ఇరవై కోట్లు అయిపోయే పరిస్థితి ఉంది అధ్యక్ష. దానిపైన ఫైవ్ పర్సెంట్ అంటే అసలు ఇంపాసిబుల్. కాబట్టి గౌరవ మన రెవెన్యూ మంత్రి మంత్రి గారు రెవెన్యూ మంత్రి గారు కొంచెం వినాలి మీరు, తప్పనిసరిగా ఈ ఇష్యూని మీరు సార్ట్అవుట్ చేయవలసిన అవసరం ఉంది.
ఎక్కడున్నారు?
ఏదైతే
రెవెన్యూ మినిస్టర్ గారు లేరు.
రెవెన్యూ మినిస్టర్ అంటే అందరూ ఎల్లో షర్ట్ అంటే ఆయన కూడా రెవెన్యూ మినిస్టర్ అనుకున్నాను, నీటిపారుదల శాఖ మంత్రి గారు పోనీ ఎవరో ఒకరు, లోకేష్ గారు దయచేసి మీరు వినండి సార్, చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకంటే ఇప్పుడు ఇదివరకు నాన్ అగ్రికల్చరల్ కన్వర్షన్ది తమరు ఉన్నప్పుడు టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఉండేది ఉండేది అధ్యక్ష. ఇప్పుడు దాన్ని ఫైవ్ పర్సెంట్ చేసేసారు. ఫైవ్ పర్సెంట్ చేసి ఇందాక చెప్పిన విధంగా ఏదైతే యాభై లక్షలు ఉన్న అగ్రికల్చరల్ ల్యాండ్ని గజాల లెక్కన కన్వర్ట్ చేసేటప్పటికి విపరీతమైన ఛార్జెస్ అయిపోయి కన్వర్షన్స్ తోటి ఆ డబ్బులన్నీ అక్కడే అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఈ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ మీరు ఏదో ఈ విధంగా కనుక ఇంకా పెంచేద్దామని అనుకుంటే అది పెంచకుండా చూడవలసిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక విషయం అధ్యక్ష, ఏదైతే ఎక్సైజ్ విషయము అంటే లిక్కర్ అధ్యక్ష, లిక్కర్ అంటే తెలుసు కదా అధ్యక్ష, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో two thousand twenty two to twenty three, ఇది చాలా important issue, two thousand twenty two to twenty three అధ్యక్ష, యాక్చువల్స్ అయితే పద్నాలుగు వేల ఏడు వందల తొంభై ఎనిమిది కోట్ల అధ్యక్ష. అదే రివైజ్డ్
అధ్యక్షుడు వినాలి, అధ్యక్షుడు వినాలి.
అధ్యక్షుల వారు, ఇది లిక్కర్ సార్, చాలా ఇంపార్టెంట్. యాక్చువల్స్ అధ్యక్ష రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి పద్నాలుగు వేల ఏడు వందల తొంభై ఎనిమిది కోట్లు మాత్రమే వచ్చింది అధ్యక్ష. ఇప్పుడు రివైజ్డ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదిహేను వేల తొమ్మిది వందల తొంభై ఏడు కోట్లు వస్తుంది అని చెప్పి రివైజ్డ్ ఎస్టిమేట్స్ పాత ప్రభుత్వం ఇచ్చింది అధ్యక్ష. ఇప్పుడు మన ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే రేపు మార్చ్ థర్టీ ఫస్ట్కి ఇరవై ఐదు వేల ఐదు వందల తొంభై ఏడు కోట్లు వచ్చేటట్టు చూపించడం జరిగింది అధ్యక్ష. నేను ఎక్సైజ్ మంత్రి గారిని, రవీంద్ర గారిని అడగటం జరిగింది అధ్యక్ష, ఇదేంటి ఇంత రేటు, ఇంత డబ్బు మనకు వస్తుందంటే ఖచ్చితంగా అది వస్తుందని చెప్పారు అధ్యక్ష. అంటే డిఫరెన్స్ ఎంత అనుకుంటున్నారు అధ్యక్ష? తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు, సుమారు పదివేల కోట్ల రూపాయలు. అంటే ఈ పదివేల కోట్ల రూపాయలు మనము ఇప్పుడు ఏమన్నా మద్యం రేట్లు విపరీతంగా పెంచేసామా? ఫార్టీ పర్సెంట్ ఏమైనా పెరిగితేనే కానీ ఆ పదివేల కోట్లు రాదు. ఫార్టీ అండ్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా పెంచవలసిన అవసరం ఉంది. కానీ ఆ రేట్లు పెంచలేదు. రేట్లు పెంచకుండా ఇంకా తగ్గించి ఇంత ఆదాయం వస్తుందని అంటే there is something somewhere went wrong in the earlier government. నా ఉద్దేశంలో పాత ప్రభుత్వము వాళ్ళకి కూడా ఇంత డబ్బులు వచ్చుంటాయి, కానీ అఫీషియల్గా చూపించకుండా liquors, liquor liquor manufacturing distilleries వాళ్ళయే, ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళయే, ఎక్కడ డబ్బులు అమ్మినా అఫీషియల్గా రావాల్సిన అవసరం లేదు. అంత క్యాష్ రూపంలో చేసిన మూలాన నా యొక్క ఉద్దేశంలో ప్రజలందరికీ తెలుసు, పైకి ఎవరు మాట్లాడట్లేదు ఎక్కువ, ఇదివరకు మాట్లాడితే లోపలేసిన పరిస్థితి ఉండేది. కాబట్టి కనీసం పదివేల కోట్ల రూపాయలు లిక్కర్లో ప్రతి సంవత్సరం వాళ్ళు కొట్టేశారు అధ్యక్ష. వైఎస్ఆర్సిపి ప్రభుత్వం లిక్కర్లో కుంభకోణము పదివేల కోట్ల రూపాయలు సంవత్సరానికి తక్కువ లేకుండా ఉంది అని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. సంవత్సరానికి మా అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కూడా మేము ఇదివరకు మన కేంద్ర ప్రభుత్వానికి కూడా లెటర్ రాయడం జరిగింది అధ్యక్ష. టోటల్గా మా లెక్కల లెక్కల ప్రకారం ముప్పై వేల కోట్ల రూపాయలు లిక్కర్లోనే వైఎస్ఆర్సిపి ప్రభుత్వము దోపిడీ చేసింది అని చెప్పి మా యొక్క అభిప్రాయం. దోపిడీ డబ్బులు ఒకటే కాకుండా ఏదైతే ప్ర ప్రజలు ఎవరైతే అది చీప్ లిక్కర్ని కన్జ్యూమ్ చేస్తున్నారో దాని మూలాన ఈ రకరకాల ఇబ్బందులు వచ్చినాయి, కిడ్నీస్ పోయినాయి, లివర్ పోయింది, రకరకాలైన ఇబ్బందులతోటి కంప్లీట్గా ప్రజల్ని సర్వనాశనం చేస్తుంది పాత ప్రభుత్వం అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు మీ ద్వారా నేను
ఇంకో రెండు నిమిషాలు ఉంది మీకు.